నిరసిస్తూ నేను వాకౌట్ చేసేస్తున్నాను ఇక్కడ సభ నుంచి వెళ్ళిపోతాం మా బిఆర్ఎస్ పార్టీ పక్షాన ఇది పూర్తి మోసం పూర్తి అబద్ధం ఒక్క ఇల్లు కూడా విలీడ ఈ నియోజకవర్గ ఈ కమలాపూర్ గ్రామంలో పద్నాలుగు వందల నలభై పేర్లు కూడా చదువుతారు దాంట్లో వచ్చే ఇల్లు ఎంత అంటే ఇరవై ఇల్లు మాత్రమే కేవలం సర్పంచ్ ఎలక్షన్ల కోసం మోసం చేస్తా ఉన్నారు ఆన్లైన్లు ఇచ్చిన దరఖాస్తులు మొత్తం ఆన్లైన్ చేయలేదు ఇలా దాంతో పాటు ఇలా భూమి లేని వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి దీన్ని నిరసిస్తూ నేను మేము బిఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం ఈ ఈ బ్రోకర్ వాళ్ళకి రోజు ఒక పార్టీ మారే బ్రోకర్ కాళ్ళతో పైపడో తీసుకొని ఏం గుర్తు లేదా గుర్తుపెట్టుకొని భయపడుతుంది నేను కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ఉంది టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ వచ్చే థ్యాంక్ యూ అందరూ సైలెంట్ ఉండండి సైలెంట్గా ఉండండి ఇప్పుడు కౌశిక రైడన్న గారు మాట్లాడిన విషయము కౌశిక రైడ్ అన్న విషయం కౌశిక రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ మొత్తం తెలుసు రే نagara itla majha ana nakra vagani tane astunanu jhandaabaazee jhandaabaaz jai jai balangana jai jai balangana jai jai balangana rajya veer rajya veer rajya rajya veer rajya rajya veer rajya rajya veer rajya